నమస్తే. గుంటూరులో
రాష్ట్ర పరిస్థితి మీద మాట్లాడాము. ఏ రకంగా మనం ప్రజలను మమేకం చేయాలి, మేనిఫెస్టో ఎలా తీసుకెళ్ళాలి, ప్రజలకి ఓటు హక్కు మీద ఒక అవ ఆవశ్యకత, ఓట్లు వీళ్ళు దొంగ ఓట్లు చేస్తున్నారు కదా, దాని మీద అవేర్నెస్, దూషణ లేని ప్రచార పర్వం, బూతులు మాట్లాడకుండా ఎటువంటి ఇది లేకుండా చక్కగా ప్రజలకి pawan kalyan గారు వస్తే ఏం చేస్తారు అనే దాని మీదే మేము.
అంటే ఎట్లా మీ రోల్ ఎలా ఉండబోతుంది?
రోల్ అంటే శ్యాంబాబు శ్యాంబాబు గెటప్లోనే వెళ్తాం, మొత్తం రాష్ట్రం మొత్తం తిరుగుతాం. ఎందుకంటే మా వీర మహిళలు అందరూ ఉన్నారు చాలామంది, ఒక టీంగా ఏర్పరచుకుంటాం, మొత్తం తిరుగుతాం. మొత్తం manifesto, Janasena manifesto and T D P రెండు కలిసి ఉన్నాయి కాబట్టి రెండు జెండాల కలయిక ఒక రాష్ట్రంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వానికి, ఒక సంక్షేమానికి, ఒక అభివృద్ధికి, మహిళల పట్ల జరిగే అన్యాయాలకు కూడా రెండు జెండాల కలయికే సరైన సమాధానం చెప్పుద్ది. నేను నిన్న కూడా మాట్లాడాను. అసలు ఎలా ఉందంటే మొత్తం అప్ టు శ్రీకాకుళం నుంచి అటు మన బార్డర్ వరకు నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాలు గెలుస్తుంది.
అంటే మీ మీరు కూడా ఏమన్నా ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన?
నేను పోటీ చేయను, అంత డబ్బు నాకు వైసీపీ వాళ్ళు ఎవరు.
గారు వచ్చిందా?
ఓకే అమ్మా, Okay, thank you, thank you.
Okay sir.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.